Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతరలో భాగంగా శ్రీ అమ్మవారి కళ్యాణం పురస్కరించుకొని ఉదయం మహాగణపతి పూజ, పుణ్యాహవాచనం. శ్రీ రేణుకా ఎల్లమ్మ కళ్యాణం సందర్భంగా మున్సిపాలిటీ కమిషనర్ ఆధ్వర్యంలో చైర్పర్సన్ మరియు కౌన్సిలర్లు పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం జరిగింది. మరియు కళ్యాణ మహోత్సవంలో భాగంగా గౌడ కులస్తులచే బాషికాలు కట్టడం జరిగింది. మరియు బైండ్ల పంబాల వారు అమ్మవారి కథ సిద్ధయాగం చెప్పడం జరిగింది. దేవస్థానం చైర్మన్ పూదరి లక్ష్మీనారాయణ అరుణ దంపతులు శ్రీ అమ్మవారికి లక్షల రూపాయల విలువైన బంగారం మంగళసూత్రాలు సమర్పించడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపాలిటీ కమిషనర్ మల్లికార్జున గౌడ్, చైర్పర్సన్ ఆకుల రజిత వెంకట్, స్థానిక కౌన్సిలర్ పున్నా లావణ్య సదీ గౌడ, సంఘం నాయకులు చైర్మన్ పూదారి లక్ష్మీనారాయణ, ధర్మకర్తలు పి సమ్మయ్య, పచ్చిమల్ల స్వప్న జగదీశ్వర్, బత్తిని లక్ష్మయ్య గౌడ్, నమిలిగొండ రాజయ్య, పూదారి చంద్రమౌళి గౌడ్, గడిపే వీరయ్య, తాటికొండ పరమేశ్వర్, అర్చకులు మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. అమ్మవారి సేవలో పి కిషన్ రావు కార్యనిర్వహణాధికారి.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ పౌర్ణిమ సందర్భంగా మన హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ తల్లి దేవస్థానం యొక్క జాతర మొదలవుతుంది. మరి ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆ ఎల్లమ్మ తల్లికి ఎంతో చరిత్ర కలిగిన మన ఎల్లమ్మ తల్లికి హుస్నాబాద్ పట్టణ పురపాలక సంఘం తరఫున కూడా మొట్టమొదటగా మనము ఈ పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఆనవాయితీ. మరి ఈ రోజు మొదలుకొని జ్యేష్ఠ పౌర్ణిమ వరకు కూడా ఈ జాతర కొనసాగింపుగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలే కాకుండా రాష్ట్ర ప్రజలు, వివిధ రాష్ట్రాల ప్రజలు కూడా వచ్చి ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకొని ఈ మరి నైవేద్యాలు సమర్పించి బలము, కోరిన కోరికలు తీర్చే మన తల్లి ఎల్లమ్మ తల్లి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు, గొప్పగా చెప్పుకోవచ్చు. మన హుస్నాబాద్ పట్టణానికే కాకుండా ఎంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చిన రాష్ట్ర ప్రజలు కూడా వారి కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుచుకుంటారు. మరి అటువంటి మహిమగల తల్లిని మరి ఈ నెల రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా బోనాలతోటి, డప్పు చప్పుళ్లతోటి మనం ఎంతగానో ఆరాధిస్తాము. మరి ఆ తల్లి దయ వల్ల హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి విలసిల్లాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మన పురపాలక సంఘం కమిషనర్ గారు, మరి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు, ఎల్లమ్మ తల్లి దేవస్థాన డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించి మరి ఈ నెల రోజుల కార్యక్రమాన్ని కూడా కొనసాగింపుగా అంగరంగ వైభవంగా కొనసాగేటట్లు అందరూ సహకరించాలని, మరి ఆ తల్లి దయ మనందరి మీద ఉండి మన హుస్నాబాద్ పట్టణాన్ని కాపాడాలని, అందరికీ మంచి జరగాలని, విజయం కలగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.